కాకినాడ పోర్టులో జరుగుతున్న అక్రమ కార్యకలాపాలపై రాష్ట్ర ప్రభుత్వం తక్షణం స్పందించి సమగ్ర విచారణ జరిపించాలని తూర్పు గోదావరి జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు టీకే విశ్వేశ్వరరెడ్డి డిమాండ్ చేశారు. అక్రమాలకు కారకులను కఠినంగా శిక్షించకపోతే కాంగ్రెస్ తరపున పోరాటం చేస్తామని హెచ్చరించారు. నిడదవోలు పట్టణ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం ప్రారంభోత్సవ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా డాక్టర్ టీకే విశ్వేశ్వరరెడ్డి, రాష్ట్ర ఉపాధ్యక్షులు సోడదాసి మార్టిన్ లూథర్ పాల్గొన్నారు. పట్టణ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులుగా మేడవరపు భద్రం దొరని నియమించినట్లు ప్రకటించారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ కోఆర్డినేటర్ కారింకి వెంకటేశ్వర్రావు, జిల్లా మహిళా అధ్యక్షురాలు మోతా శారద, జిల్లా ఎస్సీ విభాగం అధ్యక్షుడు శాఖ పుల్లారావు, జిల్లా యువజన కాంగ్రెస్ అధ్యక్షుడు బిల్డర్ బాబీ, జేటీ రామారావు, కాకర్ల శ్రీహరిబాబు, డాక్టర్ వడియార్, వెలగన రామకృష్ణ, బుద్దన లక్ష్మణరావు తదితరులు పాల్గొన్నారు.
జగన్మోహన్ రెడ్డికి ఆడిటర్గా ఉంటూ జగన్మోహన్ రెడ్డి తోటి దొంగ కంపెనీలు, డొల్ల కంపెనీలు పెట్టించి కాకినాడలో ఏదో సందుల్లో చిన్న చిన్న కొట్లుని ఒక కంపెనీగా ప్ర ప్రమోట్ చేసి వాటిని చూపించి కోట్లాది రూపాయలు మన భారతదేశాన్ని నుంచి విదేశాలకు పంపించి విదేశాల నుంచి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి సంస్థల్లోకి రప్పించినటువంటి వ్యక్తి విజయసాయి రెడ్డి. మన భారతదేశంలో కాబట్టి విజయసాయి రెడ్డి లాంటి వాడిని ఊరుకున్నారు ప్రజలు. అదే కనుక విదేశాల్లో ఎక్కడైనా విజయసాయి రెడ్డిని బహిరంగంగా ఊరుతీద్దరు ఇవాళ పబ్లిక్గా. ఈవేళ జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి ఆర్థిక నేరాలన్నిటికీ కూడా బ్యాక్ బోన్ ఎవడంటే విజయసాయి రెడ్డి. ఇటువంటి వ్యక్తిని మరి ఏమీ మాట్లాడట్లేదు. ఇటు నరేంద్ర మోడీ గారు కానివ్వండి, ఎన్డీఏ ప్రభుత్వం కానివ్వండి, విజయసాయి రెడ్డి జోలికి వెళ్ళి ప్రశంస చేయట్లేదు. ఈవేళ విజయసాయి రెడ్డి అన్న ఆయన వైజాగ్లో ఎన్ని నేరాలు చేశాడు, ల్యాండ్స్ కబ్జా చేశాడు కంప్లీట్గా. అలాగే ఆ ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ పెట్టుకుని అనేక ఆ లేడీస్ తోటి వాళ్ళ యొక్క ఎండోమెంట్స్ ఆస్తులు అవన్నీ కూడా వాళ్ళ సొంత వాళ్ళ పేరు రాయించుకోవడం జరిగింది. మరి అనేకమైనటువంటి కార్యక్రమాలు చేసిన విజయసాయి రెడ్డి మీద ఇమీడియట్గా కేసులు పెట్టి అతన్ని అరెస్ట్ చేసి మరి మన చట్టం వీల్లేదు కానీ వీలుంటే అతనికి మరణశిక్ష కూడా విధించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.